హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు గోధుమ పిండి బెల్లంతో చాలా తక్కువ టైంలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే తీపి బోండాలను ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు కప్పు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని బెల్లం మొత్తాన్ని బాగా కరగనివ్వండి. ఇలా బెల్లం మొత్తాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి, పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని చల్లారిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అందులో ఏదైనా నలకలు కానీ మట్టి కానీ ఉంటే పోతుందండి. ఇలా ఫిల్టర్ చేసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులోని రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. దీన్నే సుజి రవ్వ అని కూడా అంటారు. ఇలా వేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని ఓసారి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పిండిని మనము కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన ఉంచుకుంటే పిండి అనేది కొంచెం గట్టిపడుతుందండి. చూసారు కదండి, ఇందులో మనం రవ్వ వేసాం కాబట్టి వాటర్ అన్ని పీల్చేస్తుంది రవ్వ అయితే. ఇలా కొంచెం గట్టిపడితే దీని మొత్తాన్ని మరోసారి కలుపుకోవాలి. ఇలా చూసారు కదండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి పిండి అయితే. ఇలా కలుపుకుందాన్ని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి. మనం ఉండలు తయారు చేసుకునేటప్పుడు అన్నీ ఒకే సైజులో తయారు చేసుకుంటే ఫ్రై అయ్యేటప్పుడు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇలా అన్నిటినీ తయారు చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చూడటానికి చాలా బాగుంటుందండి. చూడటానికే కాదు, ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కూడా లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులో మనం రెడీ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ప్యాన్కి సరిపోయినన్ని వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపోయినన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా రెండో సైడ్కి తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలండి, ఎందుకంటే ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఈ విధంగా రెండో సైడ్ తిప్పుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండో సైడ్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా రెండు సైడ్లకి తిప్పుతూ లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మనము లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనము గోధుమ పిండి వేసుకుంటాం కాబట్టి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే వెంటనే కలర్ వచ్చేస్తాయి, లోపలైతే అస్సలు ఉడకవండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా నీట్గా అయితే ఫ్రై అయింది. వీటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే తీపి బోండాలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.